నమస్తే, welcome back to enarada Telugu channel. Colourful దీపాలను చేసి వాటిని వెరైటీగా ఎలా అలంకరించుకోవచ్చో రండి ఈ వీడియోలో చూద్దాం. కలర్ఫుల్ దీపాలు చేయడానికి thick KG cardboard, glitter sheet లేకపోతే ఫెల్ట్ మెటీరియల్ వీటిలో ఏదైనా ఒకటిని మీరు ఎన్నుకోవచ్చు. ఇప్పుడు పేపర్ మీద దీపం షేప్ డ్రాయింగ్ చేసి కట్ చేసుకోవాలి. పెన్సిల్తో ఇలా షేడింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీపంలో ఫ్లేమ్స్ కోసం లీఫ్ షేప్లో డిఫరెంట్ సైజులో ఇలా కట్ చేసుకుందాం. ఈ మూడుటిని గ్లూ లేకపోతే ఫెవి బాండ్తో స్టిక్ చేసుకుందాం. ఫ్లేమ్స్ను దీపానికి ఇలా అంటించుకోవాలి. ఈ దీపాలను రిబ్బన్కి పేస్ట్ చేసుకుని తోరణంలా పెట్టుకోవచ్చు. లేకపోతే దీపం మధ్యలో ఇలా కలర్ఫుల్ రంగోలీలా కూడా అలంకరించుకోవచ్చు. బ్యాక్డ్రాప్ స్టాండ్ ఫ్రేమ్కి కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. బ్యాక్డ్రాప్ స్క్రీన్ మీద లేదా గోడల మీద కూడా అంటించుకోవచ్చు. చూశారు కదా ఈ కలర్ఫుల్ దీపాలని ఎన్ని రకాలుగా డెకరేట్ చేసుకోవచ్చు. మీరు ఈ దీపాలని ఎలా డెకరేట్ చేసుకోవచ్చో కమెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. enarada Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మా కొత్త కొత్త వీడియోస్ను ముందుగా చూడడానికి బెల్ ఐకన్ని నొక్కండి.